ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ Katta Karthik. India Today C Voters కలిపి చేసినటువంటి mood of the nation survey, బీజేపీకే దేశంలో హవా ఉంది. ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే బీజేపీకి 286 స్థానాలు వస్తాయి, ఎన్డీఏ కూటమికి 350 స్థానాలు వస్తాయి. ఆంధ్రప్రదేశ్లో కూడా వైసీపీకి 1 నుంచి 3 ఎంపీ స్థానాలు మాత్రమే వచ్చే అవకాశం ఉంది. నిజానికి 2024లో అంత వ్యతిరేకతలో కూడా వైసీపీకి 4 ఎంపీ స్థానాలు వచ్చున్నాయి. కానీ ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే 1 నుంచి 3 స్థానాలు మాత్రమే వస్తాయి. అంటే ఇంకా వైసీపీ బలం తగ్గిపోయింది. మళ్ళా కూటమిదే అధికారం, అది ఆంధ్రప్రదేశ్లో కావచ్చు, దేశంలో కావచ్చు. ఇది మూడ్ ఆఫ్ the nation చెప్తున్నటువంటి సర్వే. దీని గురించి మాట్లాడుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. నాతో ఉన్నారు బీజేపీ అధికార ప్రతినిధి రవిచంద్రారెడ్డి గారు. సార్ నమస్కారం.
నమస్కారం
సార్, ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే మళ్ళీ మోడీయే పీఎం, ఏపీకి మళ్ళీ చంద్రబాబే సీఎం. ఇది నేను చెప్తున్న మాట కాదు, మూడ్ ఆఫ్ the nation చెప్తున్నటువంటి సర్వే. ఎంపీల పరంగా వాళ్ళు పార్లమెంట్ పరంగా చెప్పారు. పార్లమెంట్ పరంగా చెప్పినప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే 1 నుంచి 3 స్థానాలు మాత్రమే వైసీపీకి వస్తాయని చెప్పారు. అదే దేశంలో చూసినప్పుడు ఎన్డీఏ కూటమికి 350 స్థానాలు వచ్చే అవకాశం ఉంది, ఒక బీజేపీకి 286 స్థానాలు ఎంపీ స్థానాలు వచ్చే అవకాశం ఉందని చెప్తుంది. ఎలా చూస్తున్నారు
కార్తీక్ గారు? ఇండియా టుడే తన ప్రామాణికతతో పాటు జర్నలిజంలో ఎప్పటి నుంచో ఉన్న స్టాండర్డ్ కలిగిన పత్రిక అండ్ ఛానల్ ఆల్సో.
అవును.
ఈరోజు పత్రిక సర్క్యులేషన్ తగ్గి ఉండొచ్చు, కానీ వాళ్ళు ఎప్పుడు కూడా ప్రజలతో ఇంటరాక్ట్ అవుతూ ఉంటారు, ఎప్పుడు తిరుగుతూ ఉంటారు. వాళ్ళకంటూ ఒక కొన్ని సర్వే సంస్థలతో టైప్ అయ్యాడు. మూడ్ ఆఫ్ the nation అని అప్పుడప్పుడు సంవత్సరానికి ఒకసారో, 6 నెలలకు ఒకసారో, 2 సార్లు సంవత్సరానికి ఏదైతే వాళ్ళు సర్వే చేస్తుంటారో అది రొటీన్ ప్రాసెస్.
6 నెలలకు ఒకసారి, సంవత్సరం ఒకసారి.
వాళ్ళు ఒకరు అడిగితే చేయరు, వాళ్ళంతటా వాళ్ళు చేస్తారు, స్వతంత్రంగా వ్యవహరిస్తారు. దాంట్లో భాగంగా ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే అనేది అండర్లైన్ పాయింట్ అయితే ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరగవు. కానీ mood of the nation meaning is pulse of the people in various states ఏదైతే సేకరించారో దాంట్లో కూటమి బలంగా ఉందని, ముఖ్యంగా భారతీయ జనతా పార్టీకే సింగిల్గా 289 సీట్లు, మీరు 86 అన్నారు, 89 సీట్లు.
ఓకే ఓకే
అదేవిధంగా ఎన్డీఏ అలయన్స్ మొత్తం మీద 352 సీట్లు వస్తాయని చెప్పడంతో పాటు వైఎస్ఆర్సీపీకి 1 నుంచి 3 సీట్లు వచ్చే అవకాశం. గతంలో వైఎస్ఆర్సీపీ 4 ఎంపీ సీట్లు గెలిచిన, 4 అంటే 7 మంది ఒక ఎంపీ సీటుకి ప్రాతినిధ్యం వహిస్తారు అనుకున్నా.
అవును.
7 మందిలో కనీసం ఒక 5-5 మంది గెలిచి ఉన్నా, అదే నాలుగు నియోజకవర్గాల్లో ఒక్కొక్క నియోజకవర్గంలో 5 మంది గెలిచిన 20 అన్నా ఉండి ఉండాలి.
4 అంటే 4 3 12 అంటే 11 కాబట్టి ఒక అవును.
అంటే అసెంబ్లీకి వచ్చేసరికి జగన్మోహన్ రెడ్డి గారు వద్దని కూటమికి స్పష్టమైన ఆధిక్యం ఇచ్చారు. ఎందుకు ఇచ్చారు? మార్పు కోరుకున్నారు. అనేక రకాల విషయాల్లో జగన్మోహన్ రెడ్డి గారిని వద్దని చంద్రబాబు నాయుడు గారిని మళ్ళీ తీసుకొచ్చారు. కూటమి బలంగా ఉండాలని కోరుకున్నారు, బలంగా ఉంది కూడా.
అవును. అంటే దీన్ని బట్టి మనకు అర్థమైంది, పార్లమెంట్కి వైసీపీకి ఓటేసిన వాళ్ళు అసెంబ్లీకి టీడీపీకో లేదా ఇంకో బీజేపీకో జనసేనకు ఓటేశారంటే వైసీపీని రాష్ట్రంలో బలంగా వద్దు, ముఖ్యమంత్రి స్థానంలో కూర్చోబెట్టొద్దు అని కోరుకున్నారు.
అదే సమయంలో అసలు ముఖ్యంగా మాకు ఆశ్చర్యకరమైన ఫలితం తిరుపతిలో వచ్చింది. తిరుపతిలో వైఎస్ఆర్సీపీ గెలవడం ఒక విచిత్రం అనిపించింది. ఎందుకంటే వరప్రసాద్ గారి మీద ఉన్న నెగటివిటీగా ఏదో కారణం, భారతీయ జనతా పార్టీ ఓడిపోతుందని మేమైతే అనుకోలే. కేవలం 14,000 స్వల్ప ఆధిక్యంలో గెలవటం. 7 నియోజకవర్గాలు కూడా కూటమి గెలిచింది.
అవును. అంటే క్యాండిడేట్ మైనస్ కావచ్చు.
7 గెలిచిన తర్వాత కూడా క్రాస్ ఓటింగ్ ఏదైతే జరిగిందో అభ్యర్థి మీద కాస్త వ్యతిరేకతతో పోయినట్టు గురుమూర్తి సాఫ్ట్ కార్నర్తో క్రాస్ ఓటింగ్ జరిగింది. అంత స్థాయిలో క్రాస్ ఓటింగ్ జరుగుతుందని మేము ఊహించలే. ఖచ్చితంగా కూడా ఆ విషయంలో ఆ ఒక్క సీటు అదనంగా ఆ రోజు రావడం జరిగింది వైఎస్ఆర్సీపీకి. ఖచ్చితంగా కూడా అక్కడ కూటమి అభ్యర్థి విజయం సాధించాల్సింది.
అంటే దీన్ని బట్టి సార్ పోయినసారి కాదు, నాకు ఒకటి చెప్పండి, లాజిక్ చెప్పండి.
ఓవరాల్గా పోయినసారే
వైసీపీ ఓటరు సరే ఒకటన్నా తనకి వేసుకోవాలి కాబట్టి, తన పార్టీకి వేసుకోవాలి కాబట్టి పార్లమెంట్కి వేసుకున్నాడు. కానీ స్టేట్ గవర్నమెంట్ మాత్రం జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి వద్దులే అనుకున్నాడు. ఎందుకంటే సొంత పరిపాలన, సొంత పార్టీ పరిపాలన.
వద్దులే అనుకోవడం ఒకవైపు, అనేక వర్గాలు ఆయన నుంచి దూరం జరగడం ఒకవైపు, ముఖ్యంగా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఒకవైపు, ఆ రోజు జరిగిన ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్తో పాటు అనేక వర్గాలకి సంబంధించి ఆయన ఒక విధానం తీసుకున్నాడు లాస్ట్ టైం.
అవును.
అంతకుముందు 2019లో అధికారంలోకి వచ్చేటప్పుడు కులం, మతం, ప్రాంతం, వర్గాలు చూడకుండా అందరిని పేదవాళ్ళని ఆదుకుంటాననే హామీతో వచ్చాడు.
అవును.
తర్వాత ఒక సెక్టర్కి పరిమితం అయిపోయి నా ఎస్సీలు, నా బీసీలు, నా మైనారిటీలని, అంటే కులాల పరంగా ఎక్కువ ఉన్న ఓటర్స్ని మాత్రమే నేను పరిగణలో తీసుకుంటానప్పుడు ఓవర్ నైట్ 6 అగ్రకులాలకు దూరం అయ్యాడు.
ఓకే.
6 అగ్రకులాలు కూడా అందరితో ఒకరికొకరు పెనవేసుకుని ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీలని ఎవరు ఏ కంపెనీ చూడదు, ఏ ఉద్యోగస్తుని చూడదు, అందరం కలిసి ఉన్నాం సమాజంలో.
వాళ్ళు
విడగొట్టే ఆ వైఖరికి విరుద్ధంగా ఓటింగ్ జరిగింది, ఖచ్చితంగా జరిగింది. ఎంతోమంది వాకింగ్లో కలిసినప్పుడు అప్పుడే పార్టీ ఎలక్షన్స్ ఫేస్ చేయకముందే ఏంది ఈ విధానం అనేది చాలామంది ఓసీ నాయకులందరూ అడగడం జరిగింది. ఎప్పుడు కూడా వర్గీకరించకూడదు, సమాజంలో అందరినీ కలిపి ఉంచాలి, కలిపి అణగారిన వర్గాల్ని అభివృద్ధి చేయాలి, అందరం అభివృద్ధి చేయాలి. సో ఆ లక్ష్యం మిస్ అయినప్పుడు మిస్ఫైర్ అవడంతో పాటు సామాన్యంగా ఆయన కూడగట్టుకున్న వ్యతిరేకత ప్లస్ కూటమిగా ఒకరికొకరు క్యాలిక్యులేషన్ పేపర్ మీద వేసుకున్న విధానానికి మించి ఓటింగ్ ఫ్యాక్టర్ ఏదైతే వచ్చిందో జగన్మోహన్ రెడ్డి గారి మీద వ్యతిరేకత రిఫ్లెక్ట్ అయింది. ఖచ్చితంగా కూడా రాబోయే రోజుల్లో కూటమి బలంగా ఉంటుంది, కలిసే ఉంటుంది, కూటమి మళ్ళీ అధికారంలోకి వస్తుందని నేను
సహజంగా ప్రతిపక్ష పార్టీలు కొంత బలపడతాయి. సరే, మొన్న ఉన్నటువంటి పరిస్థితి వేరు. 2024 ఎన్నికలప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని అధికారం దించడం కోసం ఈవెందో ఇందాక మనం మాట్లాడుకున్నప్పుడు వైసీపీ ఓటర్స్ కూడా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అన్న దానికి ఒప్పుకోలేక ఆయన ఓటే లేదు అనేది మనకి రిజల్ట్ చూస్తే అర్థమైపోతుంది. సరే, తర్వాత వైసీపీకి బలం పెరగాలి జనరల్గా. అంటే ఒకప్పుడు ఉన్న వ్యతిరేకత పొద్దాకు ఉండదుగా, ఒకసారి అంటే నెగిటివ్ కొట్టేస్తారు, పొద్దాకు తిట్టుకోరు కదా. కానీ మరి ఎందుకు ఇప్పటికి కూడా ఇంకా వైసీపీ ఇంకా బలహీన పడుతుంది కానీ పెరగలేకపోతుంది?
ఇంకా కూడా జగన్మోహన్ రెడ్డి గారిలో మార్పు రాలేదని అనుకుంటున్నట్టు సర్వే రిఫ్లెక్ట్ చేస్తుంది. అదే సేమ్ ఓల్డ్ కోటరీ ఉండడంతో పాటు ఎంటైర్ పార్టీలో unanimous one decision is there. 85 నుంచి 90% సీక్రెట్ బ్యాలెట్ ఓటింగ్ పెట్టుకోవచ్చు వైఎస్ఆర్సీపీ క్యాడర్ని మొత్తం పిలిచి. సజ్జల అనే నాయకుడి కింద వాళ్ళు పనిచేయడానికి సిద్ధంగా లేరు.
ఓకే.
కాబట్టి ఆయన మీద ఉన్న వ్యతిరేకత పార్టీకి రిఫ్లెక్ట్ అవుతుంది.
అంటే విజయసాయి రెడ్డి గారు ఏ మాట అయితే చెప్తూ వస్తున్నారో
ఆ కోటరీకి వ్యతిరేకంగా 100% నేను దాంతో విభేదించే బయట వచ్చా. నేను జగన్మోహన్ రెడ్డి గారిని విభేదించి రాలే. కోటరీలో సజ్జల గారి పెత్తనం, పార్టీ ఆయన సొంతం కాదు, ఇది నీ పార్టీ అనుకుని మేము చేరలేదని బయట వచ్చాం. సో ఖచ్చితంగా కూడా చాలామందిలో
ఇప్పుడు మీరు పార్టీని అప్పుడేమో మరి పార్టీ లోపల ఉండి చూశారు, ఇప్పుడు బయట ఉండి చూస్తున్నారు. అది ఇప్పుడు సజ్జల రామకృష్ణారెడ్డి గారి పార్టీగా మీకు కనపడుతుందా, జగన్మోహన్ రెడ్డి గారి పార్టీగా మీకు కనపడుతుందా?
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ కానే కాదు, అది వైఎస్ఆర్ కేపీ అయిపోయింది.
అంతేనా? <laughs>
వైఎస్ఆర్ సిపిగా ఉండేది, అది వైఎస్ఆర్ కేపీగా ఉంది. వైఎస్ఆర్కే పార్టీ అని అంతర్గతంగా ప్రతి కార్యకర్త చర్చించుకుంటున్నాడు. వైఎస్ఆర్కే పార్టీ దాంట్లో మనం ఎందుకున్నామని ప్రశ్నించుకున్నాడు.
అదే సజ్జల రామకృష్ణారెడ్డి పార్టీ.
Why అనేది ఇక్కడ క్వశ్చన్.
అదే అదే
Why I am in SRK party అని అందరూ అనుకుంటున్నా కూడా రాజుగారు మొద్దు నిద్రపోతున్నారు కాబట్టి, అంటే రాజుగారు ఇన్ the sense ఇక్కడ వాళ్ళ పార్టీకి రాజుగారు జగన్మోహన్ రెడ్డి గారు కాబట్టి ఖచ్చితంగా అలాగే మొద్దు నిద్రపోతే మంచిదే, కూటమికి ఇంకా కలిసి వచ్చే అంశం.
అదే రాజుగారు జగన్మోహన్ రెడ్డి.
నమస్కారం.